తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేలు అన్నారు. సోమవారం తుంగతుర్తి మండల కేంద్రంతో పాటు మండల పరిధిలోని వెలుగుపల్లి గ్రామంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరిధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి మాట్లాడారు. రైతులు ప్రైవేటు దళారులను నమ్మి మోసపోవద్దని రైతులకు సూచించారు. ప్రతి ధాన్యం గింజ వెనుక రైతు చెమట చుక్కలు ఉన్నాయని వారిని మోసం చేయవద్దని కొనుగోలు కేంద్రం నిర్వాహకులకు సూచించారు. బస్తా నలభై కిలోల ఏడు వందల గ్రాములు మాత్రమే తూకం వేయాలని సూచించారు. కాంగ్రెస్ ప్రజా పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని అన్నారు. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సారథ్యంలో సన్నబియ్యం పంపిణీ చేయడం చారిత్రాత్మకమన్నారు. రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు రాజీవ్ యువ వికాసం ద్వారా ఉపాధి అవకాశం కల్పించడం జరుగుతుందని తెలిపారు. రైతులు పండించిన వరి క్వింటాలకు ఏ గ్రేడ్ రకానికి ప్రభుత్వం మద్దతు ధర రెండు వేల మూడు వందల ఇరవై ఉందని, బి గ్రేడ్ రకానికి రెండు వేల మూడు వందల మద్దతు ధర ఉందన్నారు. అదేవిధంగా సన్న రకం ఒక క్వింటాల్ ధాన్యానికి ప్రభుత్వం బోనస్ ఐదు వందలు ఇవ్వడం జరుగుతుందని రైతులు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Dongari Govardhan, Thungathurthi market committee chairman Teegala Giridhar Reddy, vice chairman Chintakunta Venkanna, ఉమ్మడి నల్గొండ జిల్లా D C C B director Gudipati Saidulu, Congress party జిల్లా మహిళా అధ్యక్షురాలు తిరుమల ప్రగడ అనురాధ, పీసీసీ సభ్యులు గుడిపాటి నరసయ్య, వెలుగుపల్లి మాజీ MPTC Mattapalli Mattapalli Kavitha Kumar, A O Balakrishna, tahsildar Dayanand, A P M society C E O Venkateswarlu, society డైరెక్టర్లు, ఐకేపీ కేంద్రం నిర్వాహకులు, రైతులు పాల్గొన్నారు.
గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ గిరిధర్ గారు, అందరి డైరెక్టర్లు, మహిళా అధ్యక్షురాలు, అందరి డైరెక్టర్లకు, కాంగ్రెస్ నాయకులకు, వివిధ హోదాలో ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే నేను పొద్దున బయలుదేరితే ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు పెట్టింది ఈ కాటకు కనుక ఇది ఈ కింద వెనకాల రైతు కష్టం చాలా ఉంటుంది, మంచిగా నడిపించాలి. వారకాలం కష్టపడి నీ మార్కెట్లో నీ ఇంట్లో పోసింది దాన్ని, కనుక దాన్ని ఇంకో రైతులు కూడా మనం చేస్తున్నాను నేను. ఇంకా తాళబట్టి మిషన్ కూడా తేవాలి. ఇంకోటి బంకతో పడితే జబర్దస్త్ ఉంటుంది. ఇంకా నేను నేనైతే ఎట్టే పడతా. నేను ఒకరు వంద పుట్లు పెట్టిన, మరి వంద పుట్లు తెలంగాణ పట్టినా. అందుకోసం రైతులకు కూడా మంచి ధరనే ధర మంచిగానే ఉంది. కనుక మొన్నటిదాకా జర ఇబ్బంది పడరు, నీళ్ళు వస్తే రావాలి. ఒక తడిసి పెట్టాం, ఈ తడితో నీకు ఒడ్లు పడిపోతాయి. ఇప్పుడు కూడా వస్తాయి, ఇంకా రెండు రోజులు వస్తాయి. ఇక రెండు రోజులు వస్తాయి, రేపైతే ఈ తడితో ఒడ్లు పోతాయి. ఇక ఇక అవసరం కూడా లేవు అనుకో నీళ్ళు కదా. అందుకోసమనే ఆ ఉత్తమ్ కోర ఉత్తమ్ సార్ను బతిలాడి ఎట్లా చేరుకో వారం రోజులు విడిచిపెట్టి సార్, లేకపోతే మొత్తం మొత్తం అంతా ఎండిపోయింది. అరవై తొమ్మిది వేల ఎకరాలు వాడుతుంది దీని కింద.
ఎస్ఆర్ఎస్పి కింద. అందుకోసం విడిచిపెట్టమంటే సార్ విడిచిపెట్టి వారి ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి, అందరు కూడా వెంకరెడ్డి గారికి, మంత్రి మంత్రివర్గానికి. తర్వాత ఈ సన్న బియ్యం ఇచ్చి మనం బోనస్ ఇచ్చి తర్వాత అన్ని విధాల రైతులు ఆదుకుంటాం కాబట్టి రైతులు కూడా ప్రభుత్వాన్ని సహకరించాలి, మహిళలు సహకరించాలి, సంపూర్ణ జాతులు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని దీవించాలని చెప్పి ఈ ఐకేపీ సెంటర్ ఇవాళ ఈ పిఎస్సిఎస్ సెంటర్ను ప్రారంభించాలని ఆహ్వానించిన తమ్ముడు సైద్ గారికి, మీ డైరెక్టర్లందరికీ మాఫీ ఐదు కోట్ల ముప్పై లక్షలు వచ్చింది మాఫీ. ఈ ఈ బ్యాంకే ఇంకా వేరే బ్యాంకులకు. తర్వాత ఒకటి ఈ నియోజకవర్గానికి నాలుగు వందల ఒక కోటి రూపాయలు మాఫీ జరిగింది, మాఫీ జరిగింది. నేను వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ పదిహేను నెలల పద్నాలుగు వందల కోట్ల రూపాయలు పనులు తీసుకొచ్చాను నేను. విన్నారా? సీసీ రోడ్డు కానీ రకరకాల అన్ని కూడా కనుక ఇంకా తెస్తాం. ఎందుకంటే నేను ఇక్కడ పోరాడే బిడ్డను కాబట్టి ఏ ఊర్లో ఏ సమస్య ఉంది ఏందని నాకు తెలుసు కాబట్టి ప్రతి రోడ్డు మీద నా అడుగులు ఉంటాయి, ప్రతి ఊర్లో నా చెమట చుక్క ఉంటుంది. ఇవాళ ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో క్రాప్ లోన్ తొమ్మిది కోట్లు వచ్చే పోయి వచ్చింది కదా మీకు. ఆహా, ఓకే ఓకే. క్రాప్ లోన్ తొమ్మిది కోట్లు తెచ్చినాడు తమ్ముడు. కనుక రైతులకు, రైతులను కాపాడే ప్రభుత్వం, ఎస్సీ ఎస్టీలను కాపాడే ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలను కాపాడే ప్రభుత్వం, మహిళలను గౌరవించే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలో రా రాజీవ్ రాజీవ్ ఆనాడు తలపెట్టిన, రాజీవ్ గాంధీ తలపెట్టిన సంస్కరణలు ఏవైతున్నాయో ఈనాడు రాహుల్ గాంధీ ఆదేశం ప్రకారం ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అమలు చేస్తా ఉన్నారు. నిజంగా ఇక్కడ మన నియోజక మన జిల్లాకు సంబంధించిన గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన నీటిపారుదల అన్నిటి కూడా వారు అందుబాటులో చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత ఈసారి ఈ కాలువలన్నీ కూడా సిల్ట్ తీసేసి ఈ కాలువలన్నీ కూడా లైనింగ్ చేయాలని ఒక ఆలోచన ఉంది. ఎందుకంటే సుక్క లేకుండా నీళ్లు ఆ పొలంలో పోయేటట్టు చూడాలి. తర్వాత కేతిరెడ్డి కాలువ కూడా శాంక్షన్ అయింది. వినరా, ఎవరు కూడా నడిచిపోయిన, నేను నడిచిపోయిన కాలువ దాదాపు పదిహేను వందల ఎకరాలు రెండు మండలాలకు అది పారగడికి వస్తుంది, ఆయకట్టు పారుతుంది. కనుక నేను కూడా నీటిపారుదల రంగానికి అన్ని విధాలా నేను ముందు వరుసలో ఉంటానని చెప్పి నన్ను ఇక్కడికి ఆహ్వానించిన మీ అందరూ కూడా నిండుగా శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తాను. Thank you.